satyaayushcareకి స్వాగతం అండి. ఇవాళ ఒక ఖరీదైన వస్తువు, ఆ ఖరీదైన వస్తువుతో మనం ఆరోగ్యం ఎలా పాడు చేసుకుంటామనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి. చాలామంది ఏంటంటే ఒక చిన్న ఫ్యామిలీ ఒక లక్ష రూపాయలు ఉంటే అబ్బా ఫ్యామిలీ అందరం కలిసి గుడికి వెళ్తే బాగుంటుంది, ఈ బండి మీద నలుగురు ఎక్కితే ఇరుగ్గా ఇరుగ్గా ఉంటుందని చెప్పి చిన్న ఫ్యామిలీ కావచ్చు, మీడియం ఫ్యామిలీ కావచ్చు, పెద్ద ఫ్యామిలీ కావచ్చు, కార్ అనేది ప్రతి ఒక్కళ్ళకి ఇంట్లో ఉండవలసిన అత్యవసరమైన వస్తువు అయిపోయిందండి. బట్ అట్లాగని దాని మెయింటెనెన్స్తో కూడా కష్టంగా ఉండే పరిస్థితి ఏర్పడింది. ఎవరైనా ఒక ఫ్యామిలీ కారు ఉన్నారంటే మీరు ఇంటికి ప్రతి వస్తువుని సమకూర్చే భర్త అంటారు కదండి, భర్త యొక్క ఆయుష్ మీ కారుతో ముడిపడింది అంటే మీరు నమ్ముతారండి? ఎవరు నమ్మరు. ఏమండి కారుకి భర్త ఆయుష్కి సంబంధం ఏంటండి అంటే అదే మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నామండి. ఎప్పుడైనా చూడండి, అది సమ్మర్ డేస్ అయితే మరీ డేంజర్ అండి. మీ ఇంటిని పోషించే యొక్క వ్యక్తి లేదా ఒక మీ నాన్నగారు ఎంత హెల్త్ పాడు చేసుకుంటారంటే అదే ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ వచ్చింది అనుకోండి, బాగా హీట్ ఉంటుందండి. ఆ సన్ రేస్ డైరెక్ట్గా మీ అద్దాల్లోంచి కానీ మీ టాప్ రూఫ్లోంచి కానీ ఆ సన్ రేస్ డైరెక్ట్గా మీ కారులోకి ఎంటర్ అవుతుందండి. ఎప్పుడైతే మీ నాన్నగారు కానీ మీ భర్త గారు కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళాల్సినప్పుడు డోర్ కీస్ ఓపెన్ చేసేసి ఆ కారులో కూర్చోవటం జరుగుతుందండి. ఎప్పుడైతే ఈ సన్ రేస్ అద్దం ద్వారా రూఫ్ ద్వారా వెళ్తుందో అవి మీకు రిఫ్రాక్ట్ అవ్వకుండా డైరెక్ట్గా కారులోకే రిఫ్లెక్ట్ అవుతుందండి. ఇలా రిఫ్లెక్ట్ అయినప్పుడు అంటే మీరు అనొచ్చండి, అండి మేము కూలర్ వేసుకుంటామండి, ఈ సన్ రేస్ మనం ఏం చేస్తుంది అనేది మీరు అనుకుంటుంటారండి. ఎప్పుడైతే ఆ వ్యక్తి కారులోకి ఎంటర్ అవుతారో మీ కారు యొక్క టెంపరేచర్ డెబ్బై డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుందండి. సెవెంటీ డిగ్రీ సెంటీగ్రేడ్ ఎప్పుడైతే ఉంటుందో అది డైరెక్ట్గా మీ రెస్పిరేటరీ సిస్టమ్ని ఆఫ్ చేసేంత ఛాన్స్ కూడా ఉంటుందండి. సడన్గా ఆఫ్ చేసే ఛాన్స్ ఉంటుంది. మీరు కారు ఎక్కిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ముందరకు వెళ్ళిన తర్వాత శ్వాస ఆడటం లేదా సరిగ్గా ఆడకపోవటం అనేది, లేదా శ్వాసలోనే చేంజెస్ మీరు గమనిస్తారండి. ఎందుకంటే మెయిన్ రీజన్ ఇదే అండి, సన్ రేస్ డైరెక్ట్గా మీ కారులోకి రిఫ్లెక్ట్ అయినందువల్ల. ఇప్పుడు మరి ఇంత రెస్పిరేటరీ సిస్టమ్ని పాడు చేసే ఈ సన్ రేస్ నుంచి మరి మీరు ఏమీ చెప్పరా అంటే ఇవాళ చెప్పబోయేది అదే అండి. ఎప్పుడైనా సరే అండి, అది నేను సమ్మర్ అని మాట్లాడట్లేదు, వింటర్ అని మాట్లాడట్లేదు, ఎప్పుడైనా సరే మీరు ట్రావెల్ చేసుకోవాలని అనుకుంటున్నారు, మీరు కారెక్కి బయలుదేరదామని అనుకుంటున్నప్పుడు ఈ రెండు జాగ్రత్తలు పాటించండి. ఒకటి, ఫస్ట్ మీరు ఎప్పుడైతే బయటికి వెళ్ళాలనుకుంటున్నారో మీరు five minutes car door open చేసి పెట్టేయండి. ఎందుకంటే మీ అవుటర్ టెంపరేచర్ వేరు, ఇన్నర్ టెంపరేచర్ వేరు. అది సమ్మర్ కావచ్చు, వింటర్ కావచ్చు, రెయినీ సీజన్ కావచ్చు, ఎప్పుడైనా సరే మీ అవుటర్ టెంపరేచర్ మీ ఇన్నర్ టెంపరేచర్ని మ్యాచ్ చేయాలంటే మీరు ఖచ్చితంగా మీ కార్ డోర్ని ఫైవ్ మినిట్స్ ఓపెన్ చేసి పెట్టండి. ఏసీ వేస్తే అవుటర్ టెంపరేచర్ని ఇన్నర్ టెంపరేచర్ని ఆటోమేటిక్గా మెయింటైన్ చేసే టెంపరేచర్ సిస్టమ్ మా కారులో ఉందండి. మా కారు ముప్పై లక్షలు నలభై లక్షలు అంటారు. అది న్యాచురల్గా అవుటర్ టెంపరేచర్ నార్మల్ టెంపరేచర్కి రావాలి. కానీ మీరు ఏసీ వేస్తే ఆ టెంపరేచర్ మ్యాచ్ అవటం అది రెస్పిరేటరీ సిస్టమ్కి కరెక్ట్ కాదు. సెకండ్ థింగ్, ఇది సమ్మర్లో పాటించండి. మీరు వింటర్ రైనీ సీజన్లో వదిలేసినా పర్లేదు. ఎంత ఏసీ వేసినప్పటికీ మీరు ఏం చేస్తారంటే అండి, ఒక వన్ ఇంచ్ మీ విండో డోర్ని కిందకి వదిలేసి అట్టే పెట్టండి. కంటిన్యూస్ కూలింగ్, ఏసీ కూలింగ్ కూడా రెస్పిరేటరీ సిస్టమ్ని దెబ్బతీసి మీకు ఆస్మా, లంగ్స్లో ఫ్లమ్ ఏర్పడటానికి ఛాన్స్ ఉంటుందండి. ఎప్పుడైతే మీరు ఒక వన్ ఇంచ్ డోర్ని మీరు వదిలేశారో ఫ్రెష్ ఎయిర్ మీ కారులోకి వస్తుంది. But at the same time me A C cooling అనేది మీ హెల్త్కి ఎఫెక్ట్ కాకుండా అవుటర్ టెంపరేచర్తో మ్యాచ్ అవుతుందండి. ఇంటిని నడిపే వ్యక్తే కారు నడుపుతారు. సో అటువంటి వ్యక్తి సురక్షితంగా ఆరోగ్యంగా ఉంటే ఆ ఇల్లు మొత్తం సురక్షితంగా ఆరోగ్యంగా ఉంటుంది. దేశంలో తొంభై తొమ్మిది శాతం మందికి ఈ విషయం తెలియదండి. దయచేసి నాలుగు కుటుంబాలు బాగుండాలి లేదా నాలుగు కుటుంబాలకి మీరు ఏదైనా మేలు చేద్దాము అని అనుకుంటే ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. జై శ్రీరామ్. అందరూ బాగుండాలి.
అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి తొమ్మిది సున్నా ఐదు తొమ్మిది ఐదు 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 ఒకటి తొమ్మిది తొమ్మిది. satyaayushcare, ఆరు బై పదమూడు బ్రాడీపేట, గుంటూరు.